Welcome to S S T V five ప్రేక్షకులకు నమస్కారం. ఎక్సైజ్ సీఐ కారు డ్రైవర్ జులుం. మెదక్ జిల్లాలో చోటు చేసుకున్న ఘటన. మెదక్ ఎక్సైజ్ సీఐ కారు డ్రైవర్ వార్తా కవరేజీకి వెళ్లిన విలేకరులపై ఎక్సైజ్ సీఐ నాగేశ్వరరావు ఎదుటే విలేకరుల ఫోన్ గుంజుకొని జులుం చేసిన ఘటన గురువారం కొల్చారం మండలం రంగంపేటలో జరిగింది. గురువారం రంగంపేట వైన్స్లో తనిఖీ మెదక్ ఎక్సైజ్ సీఐ నాగేశ్వరరావు, ఎస్ఐ ఆధ్వర్యంలో సిబ్బంది రంగంపేట వైన్స్ దుకాణానికి వచ్చారు. అధికారులు తనిఖీ చేస్తున్నారని ఫోటోలు తీయడానికి స్థానిక విలేకరులు వెళ్ళగా ఎక్సైజ్ సీఐ అద్దె కారు డ్రైవర్ విలేకరుల వద్ద ఫోన్ లాక్కున్నాడు. విషయం తెలిసిన స్థానిక విలేకరులందరూ వైన్స్ వద్దకు చేరుకొని ఎక్సైజ్ అధికారులను నిలదీయడంతో ఎక్సైజ్ అధికారులు డ్రైవర్ తీసుకున్న సెల్ ఫోన్ను ఇచ్చి వైన్స్ వద్ద నుంచి వెళ్ళిపోయారు. గతంలో కూడా ఎక్సైజ్ సీఐ కారు డ్రైవర్పై పలు ఆరోపణలున్నాయి. కారు డ్రైవర్ను మధ్యవర్తిగా ఉంచుకొని ఎక్సైజ్ సిబ్బంది గత కొన్ని సంవత్సరాలుగా వైన్స్ దుకాణాల యజమానుల వద్ద నుండి, కళ్ళు దుకాణాల యజమానుల నుంచి మామూలు వసూలు చేస్తున్నట్లు గతంలో అనేక మార్లు ఆరోపణలు వచ్చాయి. గురువారం ఎక్సైజ్ అధికారులు రంగంపేట వైన్స్లో తనిఖీ చేస్తుండగా ప్రైవేట్ వ్యక్తి అయిన డ్రైవర్ సైతం అధికారులతో కలిసి వైన్స్ గోదాంలోకి వెళ్లి తనిఖీ చేయడం గతంలోని ఆరోపణలు బలం చేకూరుస్తుంది. ఎక్సైజ్ అధికారుల దాడులకు సంబంధించి కళ్ళు దుకాణాల యజమానులకు, బెల్ట్ దుకాణాల నిర్వాహకులకు ముందస్తు సమాచారం ఇస్తూ దుకాణాల నిర్వాహకులకు ఎక్సైజ్ అధికారులకు మధ్యవర్తిగా వ్యవహరిస్తూ డ్రైవర్ డబ్బులు వసూలు చేస్తున్నట్లు ఆరోపణలు ఉన్నాయి.